గురునానక్ గురించి తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. గురునానక్ దేవ్ గురించి చాలామందికి తెలుసు. సిక్కు మతాన్ని స్థాపించిన వ్యక్తి. పది మంది సిక్కు గురువుల్లో మొదటివాడు. సిక్కులకు ఆరాధ్య దైవం ఇతను. ఏకైక దేవుడు అని నమ్మే సిద్ధాంతం సిక్కులది. ప్రపంచవ్యాప్తంగా ఆ మత బోధనలు చేసి ప్రజల్లో అనేక అంశాల పట్ల చైతన్యం కలిగించాడు. పదిహేనవ శతాబ్దానికి చెందిన అత్యంత విశిష్టమైన వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరిగా గుర్తింపు పొందారు. అయితే గురునానక్ దేవ్ గురించిన ఆసక్తికరమైన విషయం ఒకటి చాలామందికి తెలియదు. అదేంటంటే, ఇప్పటికి దాదాపుగా ఐదు వందల ఏళ్ల క్రితం అంటే పదిహేను వందల ఇరవయో సంవత్సరంలో మే నెలలో గురునానక్ దేవ్ రోమ్ నగరానికి వెళ్ళారట. అక్కడ ప్రపంచ శాంతి గురించి అప్పటి పోప్ లియోన్ ఎక్స్తో గురునానక్ చర్చలు జరిపారట. ప్రపంచమంతటా ఆ కాలంలో బానిసత్వం పెచ్చరిల్లిపోగా గురునానక్ అక్కడి ప్రజల్లో సమానత్వ ధోరణిని కలిగించేందుకు, వారిలో మార్పు తెచ్చేందుకు రోమ్ నగరాన్ని సందర్శించి అప్పటి పోప్ సహకారంతో అక్కడి ప్రజలకు బోధనలు చేశారట. శాంతి, సౌభ్రాతృత్వం కలిగేలా ప్రజలందరూ సోదరభావంతో మెలగాలని, బానిసత్వం అనే దురాచారం నుంచి బయటికి రావాలని ఆయన ప్రచారం చేశారట. రెండు వేల పదమూడులో వాటికన్ సిటీలోని పోప్ కార్యాలయం గురునానక్ రోమ్ పర్యటన గురించి నిర్ధారించింది. అందుకు సంబంధించిన పలు విషయాలను కూడా బయటి ప్రపంచానికి తెలియచేసింది. అయితే అప్పట్లో ఈ విషయం గురించి ఎవరూ అంతగా పట్టించుకోలేదు. కానీ గురునానక్ గురించి తెలిసిన చాలామంది ఇప్పుడు ఆ విషయాలను చాలా ఆసక్తిగా చదువుతున్నారు. అయితే మీకు తెలుసా గురునానక్ ఎప్పుడు జన్మించారో? కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఆయన జన్మించారు. అందుకే ఆ రోజును సిక్కులు గురునానక్ జయంతిగా జరుపుకుంటారు. వారికి ఆ రోజు అత్యంత పవిత్రమైన రోజు. సిక్కులంతా గురునానక్ను తలుచుకునే రోజది. చూశారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనను కూడా అందించడం. అందిస్తారు కదా.